ఇది ఎలాంటి తోటల్లోకైనా వాడుకోవచ్చు అన్నమాట. అంటే మిర్చి ఓకే, కానీ అంతకు మించింది ఏమన్నా బత్తాయి తోటలు లేకపోతే పామాయిల్ తోటలు ఇప్పుడు సపరేట్గా ఇట్లాంటివి కూడా పెడుతున్నారు కదా, వాటికి కూడా ఉపయోగపడుతుంది ఇది.
అన్నిటికీ ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క వాణిజ్య పంటలకు కావచ్చు, కూరగాయలకు కావచ్చు, మిర్చి తోటలలో ఇప్పుడు అధిక వర్షాల వల్ల మనకు జాలు పట్టి ఎర్రబడి చచ్చిపోతుంటాయి, విల్ట్ అనేది వస్తుంది.
అవును.
ఎందుకంటే నీటి నిలువ అనేది ఎక్కువ ఉండడం చేత మనకు ఆ ప్రాబ్లం అనేది రైతులు బాగా ఎదుర్కొంటున్నారు. ఇది వాడడం ద్వారా ఏంటంటే మనకు నీటిని తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది, తొందరగా ఆరిపోతుంది చేను అనేది.
అబ్జర్వ్ చేసుకుంటుంది. ఓకే,
అప్పుడు మనకు తొందరగా మనం ఇంటర్ కల్టివేషన్ చేసుకుంటాం కాబట్టి చెట్టు ఏపిక పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది
అవకాశం ఉంటుంది. కానీ దీన్ని ఒకటే పద్ధతి ఇప్పుడు మనము లాస్ట్ దుక్కిలోనే జల్లుకొని ఇది చేయాలి తప్ప ఎలాంటి స్ప్రేయింగ్ కానీ లేకపోతే డ్రిప్ ఇరిగేషన్ ఎలాంటిది మాత్రం లేదు.
దుక్కిలో లేదు లేదు,
ఓన్లీ దుక్కిలో మాత్రమే జల్లుకోవాలి.
దుక్కిలో మాత్రం వేసుకోవాలి.
ఇది క్లారిటీ.
ఓకే, దుక్కిలో మాత్రం వేసుకోవాలి.
అంటే కొందరికి డౌట్ ఉంటుంది, ఇది కూడా ఉంటుంది ఇట్లా కూడా ఓకేనా అని కాన్సెప్ట్లో ఉంటారు కదా,
ఆ డౌట్స్ వస్తుంది కానీ ఇది వాడుకోరాదు, దుక్కిలో మాత్రమే వేసుకోవాలి.
వేసుకోవాలి.
దుక్కి వేసుకున్న తర్వాత దున్నుకుంటే ఈ లోపల ఆటోమేటిక్గా భూమిలో కలిసిపోతుంది.
అవును,
దాని ద్వారా వాటర్ను ఒడిచి పట్టుకుంటుంది. ఆ పట్టుకున్న దాన్ని మనకు ఎండ తీవ్రత ఉన్నప్పుడు దాన్ని అందించడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
ఈ రెండు విధాలుగా. అలాగే మళ్ళీ పిహెచ్ వాల్యూ కూడా ఇది మెయింటైన్ చేస్తుంది.
ఓకే,
వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువ ఉండడం చేత వేరు వ్యవస్థ అనేది ఎక్కువ అభివృద్ధి చెందుతుంది.
అవును,
పిహెచ్ వాల్యూ ఒకటి, ఫెర్టిలైజర్ కూడా 40% ఫెర్టిలైజర్ తక్కువ వేసుకున్నా ఇది మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
దిగుబడి వస్తుంది. ప్లస్ ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే కంటిన్యూగా వర్షం ఉంటుంది, ఒక 10 days 20 days 1 month కూడా కంటిన్యూగా ఉంటుంది.
ఓకే, ఉంటుంది.
అప్పుడు వాటర్ని ఒకవేళ ఎక్కువ స్టోరేజ్ చేసుకోవడం వల్ల ఎక్కువ స్టోరేజ్ చేసుకుంటుంది కదా, అప్పుడు మన చెట్లకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
లేదు, అలాంటిది ఏముండదు. రైతులకు కూడా ఇదే ప్రాబ్లం, సమస్య అనేది వస్తుంది, డౌటు. ఇది తొందరగా గుంజుకుంటుంది కాబట్టి అన్ని చేనుల కంటే ఇది తొందరగా ఆరిపోతుంది, మళ్ళీ ఆరిపోతుంది.
ఆరిపోతుంది.
మనం ఆల్రెడీ దుక్కి దుంటే 3-4 అంగుళాలు మాత్రమే దున్నుతాం, ఇంచులు.
అవును అవును,
అది తొందరగా ఆరిపోవడం చేత మనకు ప్రతి ఒక్క రైతు కూడా పని అనేది సాఫీగా జరుగుతుంది.
ఓకే,
ఆ లోపల ఉన్నదంతా మళ్ళీ సాఫీగా యథావిధిగా జరుగుతుంది మళ్ళీ.
జరుగుతుంది. కాకపోతే వాటర్ అబ్జర్వ్ లోపలికి ఉంటుంది కాబట్టి ఎంత క్వాంటిటీ కావాలి చెట్టు బతకడానికి, ఎంత శాతం
ఎస్, మొక్కకి ఎంత క్వాంటిటీ వాటర్ అవసరమో అంతే వాటర్ ఉంచుకుంటుంది, ఇస్తుంది.
అంతే క్వాంటిటీ ఉంచుకుంటుంది, ఇస్తుంది కూడా అంతే.
రెండు రకాలుగా పనిచేస్తుంది.
ఓకే, చూసారు కదా, ఎలాంటి పంటకైనా మన వాటర్ అబ్జర్వ్ చేసుకునే విధానంలో నెంబర్ 1 ప్రోడక్ట్ అన్నమాట.
Yes, exactly.
Thank you. ఈ ప్రోడక్ట్ ఇంత మంచి ప్రోడక్ట్ రైతులందరికీ అందజేయాలనే ఆలోచనతోటి మీరు మా ముందుకు వచ్చి మాకు చెప్పడం ద్వారా మేము కూడా లాస్ట్ ఇయర్ యూజ్ చేసాం అసలు. కాకపోతే ఏంటంటే ఇది అంత తొందరగా చెప్పాలా వద్దా అనేది కాన్సెప్ట్ తోటి మేము చాలా రోజుల నుండి ఆగుతున్నాం. అదేవిధంగా మళ్ళీ మీరు మాకు కలవడం వల్ల ఓకే అని చెప్పి మేము కూడా ఇప్పుడు రైతులకు చెప్పడం జరుగుతుంది. మీరేం చెప్పగలుగుతారు రైతుకు? అదొక మాట మీరు చెప్పండి మీ మాటల్లో.
ఓకే మేడం, ఎందుకంటే రైతులు ఇటువంటి సమస్య నుండి బాగా మంది ఉన్నారు కాబట్టి ఈ కంపెనీ ఒక అడుగు ముందుకేసి మంచి ప్రొడక్ట్ను తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ ఉండడం ద్వారా రైతులకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏమి లేవు.
ఓకే,
కాలువల ద్వారా తీసుకోవడం, కాలువలు తీసుకోలేని పరిస్థితుల్లో రైతులు ఎండ మీద ఆధారపడదు తప్ప ఏం లేదు. అది ఎండినప్పుడు మాత్రమే రైతులకు ఉపయోగపడుతుంది. ఇది వేయడం ద్వారా అటువంటి సమస్య అనేది ఉండదు, వాటర్ని తొందరగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది.
ఓకే,
ఇది ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్.
ప్రొడక్ట్ అందరికీ ఉపయోగపడే ప్రొడక్ట్ అన్నమాట.
ఎస్, ఎగ్జాక్ట్లీ
అయితే అందరికి ఒక డౌట్ రావచ్చు, సో ఈ ప్రొడక్ట్ మీరు అన్నారు కదా 100% వర్క్ చేస్తుంది కదా, సో మాకు ఎక్కడ దొరుకుతుంది పాయింట్, మాకు ఎక్కడ దొరుకుతుంది, మేము ఎక్కడ తీసుకోవాలనేది అనుకుంటారు. సో ఈ ప్రొడక్ట్ని కేవలం మన దగ్గర మాత్రమే దొరుకుతుంది.
దొరుకుతుంది, ఎక్కడ దొరకదు ఇది.
ఎక్కడ కూడా ఎలాంటి ఫర్టిలైజర్ షాపులలో, ఎలాంటి మన ఊర్లలో షాపులలో అయితే దొరకదు. ఓన్లీ మనకు మాత్రమే.
ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అనేది అవైలబిలిటీ ఉంది.
ఓకే, కొరియర్లో పంపిస్తాం, బట్ ఇది ఎనీ వన్ ఎనీ షాప్లో కూడా ఈ ప్రొడక్ట్ అయితే దొరకదు.
మనం ఎస్ పంపిస్తాం. దొరకదు,
మీరు మీ విలేజ్లలో, ఏ మండలాలలో లేకపోతే డిస్టిక్లలో అడిగినా కూడా ప్రొడక్ట్ అనేది దొరకదు.
దొరకదు.
ఓన్లీ మన దగ్గర మాత్రమే దొరుకుతుంది.
Yes, okay,
మీరు కావాలంటే కింద నెంబర్ ఇస్తామండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు డెఫినెట్గా మీ వరకు కొరియర్ చేస్తాం.
sure, okay madam, thank you.
okay Okay sir, మీరు కూడా ఇలాంటి ప్రోడక్ట్ ఇంకా మంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నా కూడా అది 100% మనకు వర్క్ జరుగుతుంది అని అంటే మనం రైతులకు చెప్పడంలో తప్పు లేదు. మనము వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు కూడా లబ్ధి పొందుతారు, అదేవిధంగా మనం కూడా సంతోషపడతాం. ఒకరికి హెల్ప్ చేయడం ద్వారా మనం కూడా దాంట్లో ఎంతో కొంత తృప్తి అయితే ఉంటుంది కదా.
Okay okay, thank you, thank you.
okay, thank you అండి. మీకు ఇలాంటి ప్రోడక్ట్, ఈ మంచి ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే కనుక నెంబర్ ఇస్తాం, దానికి కాల్ చేసి మీరు కేవలం కొరియర్ ద్వారా మీ ఇంటి వరకు వస్తుంది. ఓకే అండి, thank you. నమస్తే సార్.
నమస్తే.